కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ముప్పై ఒకటి కుత్బుల్లాపూర్ డివిజన్ పరిధిలోని దత్తాత్రేయ నగర్లో బీజేపీ సీనియర్ నాయకులు స్వర్గీయ చెరుకుపల్లి చంద్రారెడ్డి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. నూట ముప్పై రెండు జీడిమెట్ల డివిజన్ కార్పొరేటర్ చెరుకుపల్లి తారా చంద్రారెడ్డి మరియు బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ మల్లారెడ్డి, రావుల శేషగిరి, గిరివర్ధన్ రెడ్డి, శేఖర్ యాదవ్, సుధా, వెంకటేశ్వరరెడ్డి, వెంకటరెడ్డి, సదానందం, చండి శ్రీను, పి రఘుపతి, కట్టకుమార్, సాయినాథ్ నేత, పున్నారెడ్డి, పరుష వేణు, సతీష్, దుర్యోధన్ రావు, రాజేశ్వర్ చారి, పులి బలరాం, ఝాన్సీ, సురేష్ గౌడ్, గరిగి శేఖర్, మహేందర్, నార్లకంటి దుర్గయ్య, నార్లకంటి ప్రతాప్, నల్లనాగుల కృష్ణ, సాయిలు, శ్రీను ముదిరాజ్, నందుగౌడ్, శ్రావణ్ గౌడ్, సందీప్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, కూన మహేష్ గౌడ్, నాగదీప్ గౌడ్, మానస్ గౌడ్, నాగరాజు, మహేష్, శ్రవణ్ వర్మ, వినోద్, రాజ్ కుమార్, ఈశ్వర్, శ్యామ్, శివ, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
చందు పటేల్, చందు పటేల్, చందు పటేల్, చందు పటేల్.
ఓకే.